2026లో రెండు రిలీజులు సాధ్యమయ్యే పనేనా? Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? సినిమాలను ఓకే చేసినంత స్పీడ్గా వాటిని పూర్తి చేయలేకపోతున్నారు రెబల్ స్టార్ ప్రభాస్. ఇప్పటికే ప్రభాస్కి లైన్లో అరడజన్ సినిమాలు ఉన్నాయి. వాటిని ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నది చెప్పడం కష్టం అనిపిస్తుంది. ప్రస్తుతం rajasabhని పూర్తి చేసే పనిలో ఉన్న ప్రభాస్ ఆ సినిమాతో పాటు హనుతో చేస్తున్న fauji సినిమాను కూడా స్పీడ్గా లాగిస్తున్నారు. అయితే rajasabh ఈ ఇయర్ దసరాకి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. దసరా మిస్ అయితే క్రిస్మస్కైనా తెస్తారని టాక్. ఇక hanu Raghavapudi డైరెక్షన్లో తెరకెక్కుతున్న fauji సినిమా కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఈ సినిమాను నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇదే కాదు, త్వరలో సందీప్ వంగాతో మొదలుపెట్టే spirit సినిమా కూడా 1 ఇయర్లో పూర్తి చేయాలని ప్రభాస్ చూస్తున్నారు. సో rajasabh ఈ ఇయర్ రిలీజ్ అయితే fauji, spirit రెండు సినిమాలు నెక్స్ట్ అంటే 2026లో రిలీజ్ చేసేలా ప్రభాస్ పనిచేస్తున్నారు. అయితే నెక్స్ట్ ఇయర్ ఆ రెండు సినిమాలు వస్తే ఇంకా సలార్ 2, కల్కి 2 సినిమాలు ఉన్నాయి. వీటితో పాటు ప్రశాంత్ వర్మతో ప్రభాస్ చేసే సినిమా కూడా pre production work next year మొదలవుతుందని తెలుస్తుంది. కల్కి 2 ముందు చేసి ఆ తర్వాత సలార్ 2తో పాటు ప్రశాంత్ వర్మ సినిమా చేస్తారని తెలుస్తుంది. ప్రభాస్ సినిమా షూటింగ్ విషయంలో ఎక్కువ టైం తీసుకుంటున్నారన్న టాక్ ఉంది. అయితే అది ప్రభాస్ తీసుకోవడం కాదు, సినిమా బడ్జెట్ని బట్టి కావాల్సిన విఎఫ్ఎక్స్ ఇంకా మిగతా టైంకు అవుతున్న టైం అని ఫ్యాన్స్ చెప్తున్నారు. ఏది ఏమైనా రెబల్ స్టార్ ఫ్యాన్స్కి ఈ సినిమాలన్నీ కూడా సూపర్ ట్రీట్ అందిస్తాయని మాత్రం చెప్పొచ్చు. నెక్స్ట్ ఇయర్ ప్రభాస్ రెండు సినిమాలు రిలీజ్ చేస్తే బాక్సాఫీస్ దగ్గర రెబల్ స్టార్ సందడి షురు అయినట్టే లెక్కని చెప్పొచ్చు. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.